మీ అందరికీ నమస్కారం అండి. మా షాప్ పేరు వచ్చి Nirmala silks అండి. మనది Vijayawada లో వన్ టౌన్ లో పాత శివాలయం దగ్గర చిన్న గాంధీ బొమ్మ, చిన్న గాంధీ బొమ్మ రామురావు గుడి అంటే మీకు ఎవరైనా చెప్తారండి. ఆ ఒకవేళ మీరు ఎవరు రాగలనే స్క్రీన్ మీద నెంబర్ని వాట్సాప్ కాల్ చేయండి. కాల్స్ కన్నా వాట్సాప్ కాల్ చేయండి, మేము రిసీవ్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం.
ఓకే, ఈ రోజు కలెక్షన్ ఏంటి సార్?
ఇప్పుడు మనం ఈ రోజులో స్పెషల్ స్పెషల్ ఆఫర్స్ ఇస్తామండి.
మ్మ్.
ఆ క్రిస్మస్ ఫైనల్ ఆఫర్స్ ఇస్తామండి. దాంట్లో మనం డ్యామేజ్ చేయాలి కూడా ఆఫర్ లాస్ట్ వీడియో చేసామండి. ఆ ఆఫర్స్ మళ్ళీ ఈసారి చాలా మందికి మిస్ అయ్యారండి. సో ఈ ఆఫర్స్ అనేది మళ్ళీ పెడతామండి. సో ఫస్ట్ మనం ఇచ్చేది పట్టు చీరలు అండి.
మ్మ్. మ్మ్.
సో ఈ పట్టు చీరలను చూపిస్తాను ఫస్ట్.
మ్మ్.
చాలా క్లాస్ ఐటమ్ అండి, చాలా అంటే చాలా class item, function wear item అండి.
మ్మ్.
ఇది పళ్ళు వచ్చి శారీ మొత్తం లక్ష బుట్టీస్ వస్తాయండి.
ఓకే. మ్మ్. మ్మ్. ఇది పళ్ళు.
అన్ని పద్నాలుగు నుంచి పదహారు వందల ఆ రేంజ్ ఐటమ్ అండి.
మ్మ్. సారీ ఇది.
లైట్ వెయిట్ అండి, అసలు బరువు అనేది అస్సలు ఉండదండి.
అవును.
ఈ శారీ స్పెషాలిటీ ఏంటంటే మేడం, ఇదంతా బ్లౌజ్ వర్క్ వస్తుంది మేడం.
మ్మ్. మ్మ్. ఓకే, బ్లౌజ్ వర్క్ వస్తుంది. మ్మ్. ఓకే.
సో అలాంటి ఐటమ్ మనం చాలా మంచి ఛాన్స్ రేట్లో తెచ్చాం మేడం.
మ్మ్. ఎంత సార్?
ఈ ఏ శారీ తీసుకో మేడం, కేవలం ఏడు వందల యాభై రూపాయలు madam.
Seven fifty rupees.
ఇట్లా కలర్ చార్ట్ వస్తుంది మేడం.
Okay.
చాలా మంచి మంచి ఫంక్షన్ వేర్ ఐటమ్స్ అండి అన్ని.
Hmm. Only seven fifty అండి.
cream colour కూడా వచ్చింది.
సింగిల్ అయినా కొరియర్ ఉంటుందా సార్?
సింగిల్ అయినా చేస్తాం మేడం, నో ప్రాబ్లం ఉంటుంది.
మ్మ్.
ఇవి కలర్ చార్ట్ అండి, ఎయిట్ కలర్స్ వస్తాయి. ఇది మెయిన్ కలర్ అండి.
మ్మ్. ఓకే.
ఏ శారీ తీసుకుంటే madam only seven fifty.
మ్మ్. Next collection sir?
ఇది డిజైనర్ జిమ్మిచూ శారీస్ అండి.
మ్మ్.
ఈ శారీకి ముత్యాల బార్డర్ వస్తుంది
ఓకే,
చూడండి మేడం.
బీడ్స్ వస్తాయండి, బీడ్స్ వర్క్ వస్తుంది. మ్మ్. ఓకే, ఇది వస్తుంది.
చాలా క్లాసీ లుక్ వస్తుందండి బీడ్స్ అనేది.
మ్మ్.
ఇవన్నీ తొమ్మిది వందల యాభై నుంచి వెయ్యి రూపాయలు పైన అమ్మిన ఐటమ్స్ అండి.
మ్మ్.
ఈ శారీకి ఏంటంటే డిజైనర్ బ్లౌజ్ ఇస్తారండి.
మ్మ్. మ్మ్.
ఇది వచ్చి బ్లౌజ్ అండి.
ఓకే,
మనకిచ్చే ఈ స్పెషల్ రేంజ్ మేడం, ఏ శారీనా తీసుకోండి మేడం, కేవలం ఆరు వందల తొంభై రూపాయలకి ఇస్తాం మేడం.
six ninety five.
అయితే వీటికి మనం మగ్గమర్ బ్లౌజ్ వస్తుంది చూడండి. ఒక్కసారి బ్లౌజ్ అని చూపిస్తాను.
మ్మ్.
ఇది నెక్లెస్ వర్క్ అంటారండి.
మ్మ్.
ఇది చూడండి, బ్లౌజ్కి ఇది వస్తుందండి.
ఓకే. మ్మ్. మ్మ్.
సో ఇవన్నీ కలర్స్ అండి.
మ్మ్.
ఇది వచ్చి సెకండ్ కలర్,
మ్మ్. ఓకే.
ఇది వచ్చి థర్డ్ కలర్, ఇది వచ్చి ఫోర్త్ కలర్,
మ్మ్.
ఇది వచ్చి ఫిఫ్త్ కలర్.
వీటిలో ఒక సిక్స్ కలర్స్ వరకు వచ్చాయండి. Six or seven colours వస్తాయి.
Six seven colours వస్తాయి madam.
Six ninety five rupees only, ఆరు వందల తొంభై ఐదు రూపాయలు మాత్రమే. వీటిలో కలర్స్ అండి. సింగిల్ అయినా కొరియర్ ఉంటుంది.
ఏ సైజ్ తీసుకుంటాం madam, only six ninety five. ఇంకోటి లాస్ట్ కలర్ ఇది.
ఓకే, ఇది ఒక కలర్. Next collection sir.
ఇవి పార్టీ వేర్ ఐటమ్ అండి, ప్యూర్ జార్జెట్ పట్టు అండి, కలంకారీ బార్డర్, చాలా క్లాసిక్ లుక్ అండి ఇవన్నీ.
హుహు. ఓకే. హ్మ్. ఇది పళ్ళు.
పళ్ళు వచ్చి
హ్మ్. ఓకే.
చాలా క్లాస్ లుక్ అండి అసలు.
హ్మ్. ఇదంతా వీవింగ్ డిజైన్ వస్తుందండి. ఎలిఫెంట్ డిజైన్ వస్తుంది బార్డర్‌లో.
ఈ ఫంక్షన్ వేర్ ఐటమ్కి స్పెషాలిటీ ఏంటి మేడం, డిజైన్ అండ్ బ్లౌజ్ ఇస్తున్నాడు మేడం.
హ్మ్. ఓకే. ఇది బ్లౌజ్. హ్మ్.
చాలా రిచ్ క్లాస్ అండి ఈ బ్లౌజ్ అనేది.
హ్మ్.
ఇవన్నీ యాక్చువల్లీ రెండు వేల నుంచి రెండు వందలు ఆ రేంజ్ ఐటమ్స్ అండి, ఆ రేంజ్ ఐటమ్స్ అండి.
హ్మ్. రెండు వేల రెండు వందలు అట్లా.
బట్ మనం ఏంటంటే స్పెషల్ రేట్స్ ఇస్తున్నాం మేడం.
హుహు.
ఏ శారీని తీసుకోండి మేడం, కేవలం వెయ్యి తొంభై తొమ్మిది అండి, thousand ninety nine.
Thousand ninety nine. హుహు.
చాలా అనుకూలంగా మనం హోల్సేల్ రేట్సే పాటించాలని ఈ రేట్స్ ఇస్తున్నామండి.
హ్మ్.
అందుకని అమ్ముకునే వాళ్ళకి ఇది సెట్ సెట్ అడుగుతున్నాను బాగా.
ఓకే. హ్మ్.
సో వాళ్ళ కోసం ఈ రేంజ్ అండి, చాలా తక్కువ రేట్ చెప్తున్నాం, వెయ్యి తొంభై తొమ్మిది అండి.
Okay. Next collection sir.
Next colour ఇచ్చేది ఇప్పుడు స్పెషల్ పెద్ద ఆఫర్ ఇస్తామండి, ఓన్లీ వన్ డే ఆఫర్ అండి.
హుహు. ఓకే.
ఇవన్నీ మనం ఇప్పుడు చూపెట్టే ఐటమ్ అన్ని వెయ్యి నుంచి పదిహేను వందలు, ఎనిమిది వందలు, తొమ్మిది వందలు అన్ని ఆ రేంజ్ ఐటమ్కి డ్యామేజ్ చేయాలండి.
హుహు.
ఏమైనా డ్యామేజ్ రావచ్చండి, స్మాల్ హోల్ రావచ్చు, లేకపోతే చిన్న మిస్టేక్ రావచ్చు, ఏమైనా రావచ్చండి.
ఓకే. హ్మ్.
నేను మాత్రం ఇది చెప్పలేనండి.
హ్మ్.
బట్ ఏంటంటే ఇది ఓన్లీ చాలా లిమిటెడ్ పీరియడ్ ఆఫర్ అండి.
హుహు.
గంట నుంచి రెండు గంటలు వచ్చు, ఏదైనా ఉండొచ్చు.
హ్మ్.
బట్ ఏంటంటే మనకి డ్యామేజ్ చేయాలనేది మనిషికి మా షాప్లో వస్తే ఓన్లీ టూ శారీస్ ఇస్తామండి.
హ్మ్. ఓకే.
శారీస్ ఎక్కువ ఇవ్వట్లేదండి. ఏ ఎవరైనా వచ్చినా ఓన్లీ టూ శారీస్ ఇస్తామండి.
హ్మ్. రెండు చీరలు మాత్రమే మనిషికి.
మూడు రెండు చీరలు, ఎందుకంటే ఈ పెద్ద ఆఫర్ అందరికీ అందలేకపోతుంది.
హ్మ్.
లాస్ట్ వీడియో పెడితే మనకి శారీస్ అనేది ఇవ్వలేకపోయాయి అందరికీ.
ఓకే.
సో దానివల్ల మనం ఇప్పుడు ఇచ్చే పెద్ద ఆఫర్ ఏంటి మేడం, ఇవన్నీ వెయ్యి నుంచి పన్నెండు వందలు ఏ శారీస్ తీసుకోండి మేడం.
హ్మ్.
ఇప్పుడు ఇచ్చే మన స్పెషల్ రేట్ మేడం కేవలం టూ ఫార్టీ నైన్ అండి, only రెండు వందల నలభై తొమ్మిది రూపాయలు మేడం.
హ్మ్. Two forty nine rupees only. హుహు.
ఇది వచ్చి బ్లౌజ్ అండి.
ఓకే. హ్మ్.
అయితే వీటిలో డ్యామేజ్ వస్తుందో లేదో నాకు చెప్పలేము, కానీ మాత్రం నేను మాత్రం ఖచ్చితంగా చెప్తాను, హోల్ కూడా రావచ్చండి.
హ్మ్. హ్మ్.
అది మాత్రం మీరు ఆ లెక్కనే
హ్మ్.
నడవండి, ఎందుకంటే ఆఫర్ చేయాలనేది ఏమైనా రావచ్చు.
హ్మ్. ఓకే.
సో వీటిలో డిజైన్స్ మోడల్స్ చాలా వస్తాయండి. దయచేసి నేను ఒక రిక్వెస్ట్ అండి, ఆన్లైన్ ఇవి చేయట్లేదండి, ఎందుకంటే ఈ చీరలకి మా దగ్గర అసలు ఒక్క రూపాయి కూడా టైం లేదు.
హ్మ్.
ప్లస్ ఈ షాప్లో వచ్చే వాళ్ళకి సప్లై లేదు.
ఓకే.
అంటే ఇది వన్ గంట గంట ఉంటుందో రెండు గంటలు అది కూడా నేను చెప్పలేమండి.
హ్మ్.
కానీ మేము మాత్రం షాప్ తీసే టైం మాత్రం లెవెన్ అండి, దాని ముందు మేము రావండి.
హ్మ్.
సో మా షాప్ టైం అంటే లెవెన్ నుంచి ఎనిమిదింటి వరకు అండి ఈవినింగ్.
హ్మ్. ఓకే.
సో వీటిలో ఏ డిజైన్ అదిగోండి, సాఫ్ట్ పట్టు
షాప్‌కొచ్చిన వాళ్ళకి మాత్రమే, అది కూడా రెండు చీరలు మాత్రమే.
రెండు చీరలు వేస్తాం. సో చూడండి ఇవన్నీ హెవీ హెవీ క్వాలిటీలు.
హ్మ్. అవును.
ఒకసారి ఈ శారీ కూడా మీకు ఓపెన్ చేసి చూపిస్తాను అండి, ఇబ్బంది ఏం లేదు.
హ్మ్.
బట్ ఏంటంటే ఇవన్నీ డ్యామేజ్ లెక్కలో వస్తాయి, ఏమైనా ఏమైనా రావచ్చు, మీరు అదే అనుకుంటేనే రావండి.
ఓకే. హ్మ్.
మళ్ళీ ఓపెన్ చేసేది విధానం ఏమి ఉండదు.
ఓపెన్ చేయడం అంటే లేదు.
ఒక్క చీర ఓపెన్ చేసి చూడండి. ఇప్పుడు ఈ చీర కూడా నాకు ఏది నాకు కనపడట్లేదు ఇప్పటి వరకు.
హ్మ్. హ్మ్.
ఫస్ట్ చీర కూడా మనకి ఏమి కనపడలా.
ఓకే.
హ్మ్.
ఇది బ్లౌజ్ అండి. బట్ అయినా మనం కావాలంటే మేము పక్కన పెట్టుకొని ఆరు ఏడు వందలు అమ్మొచ్చండి.
అమ్మొచ్చు.
బట్ ఏంటంటే మన కస్టమర్కి లాభం ఆ రావాలని కోరికతోనే మేము ఇవన్నీ పెట్టే ఐటమ్ అండి.
హ్మ్. హ్మ్.
ప్రతి ఒక్కరికి చీర అందాలి, ఆ కోరిక ఉందండి మేడం.
హ్మ్.
So దాని మూలంగానే ఇవన్నీ మనం ఓన్లీ డ్యామేజ్ చీర లెక్క రెండు వందల యాభై రూపాయలు ఇస్తాం.
okay. హ్మ్. హ్మ్.
అందరి కోరిక అందాలని ఓన్లీ టూ శారీస్ ఇస్తాం, ఎక్కువ ఇవ్వలేమండి.
ఓకే. హ్మ్. అందరికీ అందాలని రెండు చీరలు మాత్రమే.
జార్జ్ ప్యూర్ జార్జెట్ అండి ఇది.
హ్మ్.
అండ్ ఏమైనా రావచ్చు, లైట్ గా కలర్ తక్కువ ఉన్నా ఎక్కువ ఉన్నా మనం ఏమి చెప్పలేమండి.
హ్మ్.
మీకు నచ్చితే దీనికోసం చూడండి.
ఓకే.
కవర్స్ డిజైన్స్ చాలా వస్తాయండి.
హ్మ్.
ఒక రకం డిజైన్స్ ఒక రకం మోడల్స్ అనేది రావండి. వంద డిజైన్స్ అన్ని అన్ని పట్టుచీర మోడల్స్ అన్ని
హ్మ్.
డిజైన్స్ అనేది చాలా వస్తాయండి.
ఓకే.
ప్యూర్ జార్జెట్ మీద వర్క్ అండి.
హ్మ్.
పెద్ద పెద్ద హెవీ బార్డర్స్ కూడా వచ్చినాయండి.
ఓకే.
ఇది సాఫ్టీ పట్టు చూడండి, పదకొండు యాభై రూపాయలు చీర అండి.
హ్మ్. హ్మ్.
ఇది కూడా మనకి రెండు యాభై అండి. చెప్పండి, ఇంకా దానికన్నా తక్కువ రేట్ మనకి ఎక్కడ వస్తాయని చెప్పండి.
హ్మ్. అవును. ఓకే.
డిజిటల్ సాఫ్టీ, ఇంకో సాఫ్టీ పట్టు, ఇంకో సాఫ్టీ పట్టు.
హ్మ్.
So చూసారా మీరు ఎన్ని ఐటమ్స్ వస్తాయి, కానీ ఏమైనా రావచ్చు.
okay.
ప్రత్యేకంగా ఏ కావాలని అనుకుని రామాకండి.
హ్మ్.
స్టాక్ ఉంటేనే సాఫ్టీ పట్టు వస్తుంది, ఫ్యాన్సీ పట్టు వస్తుంది.
హ్మ్. ఓకే.
కానీ అన్ని టోటల్గా ఇచ్చేది మన పట్టు చీరలు అండి, కంప్లీట్గా పట్టు చీరలు అండి.
అవును. హ్మ్.
జార్జెట్ పట్టు, దీని విలువ తొమ్మిది వందలు అండి, మైసూర్ జార్జెట్ క్రేప్.
హ్మ్. ఓకే.
మళ్ళీ అది కూడా మనం రెండు వందల యాభై రూపాయలకి ఇస్తున్నామండి. చూడండి,
హ్మ్. చాలా బాగున్నాయి సార్ శారీస్ అన్ని కూడా. మిస్ప్రింట్ కానీ డ్యామేజ్ కానీ వస్తదనే తీసుకోండి.
ఏమైనా హోల్ కూడా రావచ్చండి, ఎంత గ్యారంటీగా చెప్తాను.
ఓ ఓకే.
ఇప్పుడు నేను ఓపెన్ చేసా రాలేదు, నాకు తెలీదు. నేను మీరు ఏదైనా ఓపెన్ చేయమంటే చేస్తాను మేడం గారు, అలా లేదు.
హ్మ్. హ్మ్.
ఏమైనా రావచ్చు, మీరు అదే అనుకునే వెళ్ళాలి.
అవును.
ఇది ఓన్లీ ఒక ట్రైలర్ చూపిస్తాను. ఐటమ్ మాత్రం ఒక నూట యాభై ఎనిమిది చీరలు ఉన్నాయి మా దగ్గర స్టాక్ కూడా చెప్పేస్తాము.
హ్మ్. హ్మ్.
సో ఒక గంట ఉండొచ్చు, రెండు గంటలు ఉండొచ్చు, మా మా దగ్గర మాత్రం తిట్టుకోమాకండి స్టాక్ లేకపోతే.
<chuckles> హ్మ్.
మీరు యూట్యూబ్లో ఎందుకు పెట్టుకున్నారు, అందరికీ రావాలని కోరుకొని పెట్టుకుంటున్నాం.
అవును.
బట్ లాస్ట్ టైం మనం ఐదు చీరలు పెట్టాం, ఇప్పుడు రెండు చీరలు వేస్తాం. ఇప్పుడు అందరికి అందాలని కోరిక ఓన్లీ టూ శారీస్ ఇస్తాం.
హ్మ్. ఓకే.
దయచేసి అమ్ముకునే వాళ్ళు మాత్రం మమ్మల్ని కాంటాక్ట్ చేయమాకండి, ఎందుకు టూ శారీస్ కన్నా ఎక్కువ ఎవరికైనా ఇవ్వలేము.
హ్మ్. ఓకే.
ఆన్లైన్ వాళ్ళు మాత్రం రిక్వెస్ట్ అండి, దయచేసి మా ఫొటోస్ కూడా పెట్టమాకండి దీని గురించి మాత్రం.
ఓకే. ఇక్కడ లైట్ షేడ్ వచ్చింది చూడండి. ఇట్లా కొన్ని కొన్ని కనిపిస్తున్నాయి, కొన్ని లోపల ఉండొచ్చు.
చూడండి,
ఒకవేళ ఉంటాయనే తీసుకోండి, రాకపోతే మంచిది. Black and red colour combination. Two fifty rupees కి అయితే రావండి శారీస్ అయితే, అంత మంచి saris. Green and pink colour.
Kalamkari silk సో దయచేసి నేను ఆఫర్ మళ్ళీ చెప్తున్నాను అండి, Saturday only one day offer అండి.
హ్మ్.
చాలా మందికి వీడియో లేట్గా చూస్తారు, మళ్ళీ నెక్స్ట్ డే అంటే అప్పుడే అయిపోయిందండి.
హ్మ్. అవును.
కానీ ఇది సాటర్డే అని కూడా చెప్తున్నాను, రోజు మాత్రం సాటర్డే రోజు, సండే కూడా ఉండదు, మండే కూడా ఉండదండి.
అయిపోతాయి. ఒక్కరోజు మాత్రమే ఈ ఆఫర్. ఓకే.
దయచేసి మమ్మల్ని అర్థం చేసుకుని కాల్ చేయండి.
హ్మ్. హ్మ్.
కాల్ కూడా చేయమాకు, డైరెక్ట్ షాప్కి వచ్చండి బెస్ట్.
హ్మ్. ఆన్‌లైన్ లేదు కాబట్టి ఇంకా నియర్ బై ఉన్నవాళ్ళు షాప్‌ని అయితే విజిట్ చేయండి. కొరియర్ కూడా చేయట్లేదు ఈ సారీస్.
ఎందుకు టైం కుదరట్లేదు మేడం, దానిలో కొరియర్ చేయాలి చేయాలి. ఎందుకంటే షాప్
ముందు షాప్కి వచ్చిన వాళ్ళు కూడా ఆహ్, వాళ్ళకి ఏంటంటే ఇవ్వాలి కదా, అందాలి కదా అందరికి.
చూడండి ఎంత బాగుంది.
హ్మ్. ఓకే.
సో ప్రతి చీర ఒక అందంగా ఉందండి.
హ్మ్.
ఒక్క చీర కూడా రాంగ్ అనేది మీరు చెప్పలేరండి, ఎంత గ్యారంటీగా చెప్తాను చూడండి.
హ్మ్.
ఇప్పుడు ఈ చీరకి డ్యామేజ్ చూపిస్తాను నేను, ఒక్క కొద్ది కనపడింది నాకు, అదిగోండి.
అవునా? అవునవును. ఆ! అవును. ఇక్కడ కనిపిస్తుంది.
మీరు ఈ లాంగ్ ఫ్రాక్స్ యూజ్ చేసినా హైలైట్ అవుతుందండి.
హ్మ్.
ఇది సాఫ్టీ పట్టు,
ఓకే.
ఎంత మెత్తగా ఉందో.
హ్మ్.
సో దయచేసి షాప్లో ఏరుకోవడానికి కూడా మేము ఎక్కువ సమయం ఉండవు, ఓన్లీ త్రీ మినిట్స్ కన్నా ఎక్కువ మేము చూపెట్టం కూడా.
హ్మ్.
హైయెస్ట్ చూపెట్టే టైం మాత్రం ఓన్లీ మూడు నిమిషమే.
హ్మ్.
ఇదిగోండి ఈ చీరకి డ్యామేజ్ వచ్చిందండి చూడండి.
హ్మ్.
ఇది కూడా క్లియర్గా చెప్తున్నాను, ఇంత చూసుకోండి.
అవును. హ్మ్. ఇట్లా రావచ్చండి.
ఏమైనా రావచ్చు. ఇప్పుడు నేను నాకు కనపడింది నేను చెప్తున్నాను, అంటే ఫెయిర్గా చెప్ప.
హ్మ్. అన్నీ ఓపెన్ చేసి చూపించి చేయలేరు కదా! టూ ఫిఫ్టీ రూపీస్‌లో అంటే ఇంకా ఉన్నాయి వరకు చూపిస్తున్నారు. ఇంకా లోపల ఉండొచ్చు. అది ఇంకా ఏం చేయలేము.
ఇప్పుడు త్రీ శారీస్ మేము ఓపెన్ చేసి ఆన్లైన్ రాలేదు, ఇది నాకు ముందే కనపడింది డైరెక్ట్గా, నేను ముందే చెప్తాను డైరెక్ట్గా.
హ్మ్. ఓకే.
ఎందుకంటే టెన్షన్స్ వ్యాపారం మనం చేయలేమండి.
హ్మ్. Only two fifty, two forty nine rupees అండి. ఓకే. సో ఇక్కడ డ్యామేజ్గా ఇక్కడ కనిపిస్తుంది చూడండి, ఇట్లా మిస్ప్రింట్.
ఏమైనా రావచ్చండి ఆ రేట్కి.
హ్మ్.
చూడండి శారీ ఎంత బాగుంది,
ఓకే. హ్మ్.
నీట్గా ఫినిషింగ్ చేసి ఇచ్చాడండి శారీ.
హ్మ్.
అలా కూడా కాదు ఎలా పడితే అలా ఇచ్చాడు, ఎంత నీట్గా ఫినిషింగ్ చేసి మనం పాలిష్ చేసి ఇచ్చాడు శారీని.
ఓకే.
మలబార్ పట్టు
బాగుందండి. హ్మ్.
ఇది చూడండి ఎంత క్లాస్ ఉందో
ఇది కూడా టూ ఫిఫ్టీ. బాగుంది sir. Royal blue and pink colour, only two fifty rupees అండి.
అసలు. ఒక్కొక్క చీర ఎంత క్లాస్ కంటే
హ్మ్.
ఇదిగోండి, ఇది వెయ్యి రూపాయల చీర అండి ఇది.
హ్మ్. ఓకే.
ఇది కూడా మనకి అదే రేటు.
హ్మ్.
సిల్వర్ పట్టు
ఓకే. ఏదైనా two fifty.
Two fifty. ఏంటంటే మనం ఈ ఐటమ్ అనేది పెట్టిన కస్టమర్ కూడా రూపాయి అనుకూలంగా రావాలి, తక్కువలో వస్తే వాళ్ళు కూడా హ్యాపీ ఫీల్ అవుతారని ఒక కోరిక అండి.
హ్మ్.
బయట వెళ్తే కొద్దిగా మోసపోకుండా ఉంటారండి. ఆఫర్స్ అనేది ఎక్కడైనా వస్తాయి,
హ్మ్.
బట్ ఇంత రీజనబుల్ కాస్ట్ మీకు ఎక్కడ దొరకవండి. చూడండి, ప్రతి శారీ ఇన్ని శారీస్ మీకు ఓపెన్ చేసి వస్తాయి, ఇంకా ఉంటాయి కానీ ఆ ఆఫర్ మాత్రం ఎక్కువసేపు ఉండవండి.
అవును. హ్మ్. ఓకే.
ఇది చూడండి, ఇది కొద్ది మరక వచ్చిందండి.
హ్మ్. అవును.
సో మేము క్లీన్గా చెప్పేస్తామండి, మరక రావచ్చు, డ్యామేజ్ రావచ్చు, బట్ ఇచ్చే రేట్ మాత్రం ఏమైనా పట్టు చీరకి ఓన్లీ టూ ఫిఫ్టీ రూపీస్ అండి.
హ్మ్.
టూ శారీస్ కన్నా ఎక్కువ ఇవ్వండి.
అవును. ఓకే.
ఓకే, ఇది శాంపులే చూపిస్తామండి, ఇంకా చాలా ఉంటాయండి ఐటమ్.
హ్మ్. ఓకే. Next collection sir?
ఇప్పుడు మనకి ఇది ఫైనల్ ఆఫర్స్ ఉప్పాడ వేస్తున్నాను మేడం, ఎందుకంటే క్రిస్మస్ పండగకి అందరు అనుకూలంగా బాగా ఐటమ్స్ అనేది హాట్ కేక్ డిమాండ్గా వచ్చినాయి మేడం.
హుహు. హ్మ్.
సో ఇది ఒక ఇంకో ఫైనల్ ఆఫర్, అందరూ చాలా మంది కొద్దిగా ఇంకా మిస్ అవుతున్నారండి ఇది ఉప్పాడ పట్టు అనేది.
ఓకే.
ఇవాళ కూడా ఒకళ్ళు కామెంట్స్ పెట్టారు ఉప్పాడ పట్టు వీడియో చేయమన్నారు.
హుహు.
సో ఆ కస్టమర్ రిక్వెస్ట్ మీద ఇది ఫైనల్ ఆఫర్స్ ఇస్తాను మేడం.
ఓకే.
ఇవన్నీ మనం పద్నాలుగు పదిహేను వందలు ఇచ్చింది, ఇప్పుడు లాస్ట్ వీడియోలో ఎయిట్ నైంటీ నైన్ పెట్టాను madam.
Eight ninety nine rupees. Okay. ఇది బ్లౌజ్.
సేమ్ సేమ్ రేంజ్లో కంటిన్యూ అవుతున్నాం మేడం.
హ్మ్.
అయితే వీటిలో డిజైన్స్ అనేది చాలా నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి.
ఓకే.
ఇది పళ్ళు అండి, ఇది శారీ అండి, ఇది బార్డర్ అండి.
హ్మ్. హ్మ్.
అన్ని బిగ్ బిగ్ బార్డర్స్ ఇస్తాను మేడం, చిన్న బార్డర్ అనేది ఏమి రావండి.
హుహు.
ఇవి కలర్స్ అండి.
హ్మ్.
సో డిజైన్ చిన్న బార్డర్, పెద్ద బార్డర్, అన్ని రకాల బార్డర్స్ ఇస్తాను.
హ్మ్.
సో చాలా కేర్ఫుల్గా చూడండి, ఇవి
Okay. Eight ninety nine rupees అండి సింగిల్ శారీ వచ్చేసి. హ్మ్.
డిజైన్స్ అనేది చాలా వస్తాయండి.
ఓకే.
ఇది చాలా బాగుంది,
హ్మ్. వీటిలో మీకు ఏది నచ్చినా చక్కగా స్క్రీన్ షాట్ తీయండి, వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి.
ఎంత బాగున్నాయండి.
కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. ఇవన్నీ బిగ్ బార్డర్.
సో చాలా మెత్తగా ఉందండి క్వాలిటీ మాత్రం. ఎంత మెత్తగా అంటే మీకు అసలు వాషింగ్లో కూడా మీకు ఇబ్బంది ఏం రాదండి.
హ్మ్.
లక్ష బుట్ట అండి,
ఓకే. కలర్స్ కూడా బాగున్నాయండి, కలర్ కాంబినేషన్స్.
ఇది కనకాంబరం అండి, షేడ్ చాలా చాలా బాగుందండి, అసలు ఎక్సలెంట్గా ఉంది కనకాంబరం షేడ్.
హ్మ్. ఓకే.
ఇది పళ్ళు, ఇది శారీ అండి.
హ్మ్.
ఇది ఒక బిగ్ బార్డర్ అండి,
హ్మ్. కలర్ బాగుంది, violet colour and pink colour combination వచ్చింది. బార్డర్ కూడా చక్కగా పెద్ద బార్డర్ వస్తుందండి.
ఇదేమో బార్డర్ లెస్ అండి.
హ్మ్. ఇంకా వీటిలో కలెక్షన్ అయితే చాలా ఉందండి. ఫెస్టివల్ టైంలో చక్కగా మంచి ఉప్పాడ పట్టు శారీస్ అయితే రీజనబుల్ కాస్ట్ లో వస్తున్నాయి. Only eight ninety nine rupees.
వీటిలో ఇవన్నీ కలర్స్.
డిజైన్స్ చాలా ఉన్నాయండి.
ఓకే.
బట్ ఏంటంటే ఏ రోజు స్టాక్ వస్తుంది ఆ రోజు అయిపోతాయండి.
Blue and pink.
Grey colour
ఈ కలర్ కూడా బాగుందండి, డార్క్ కలర్ వచ్చింది, కలనేత షేడ్ ఉంటుంది.
ఇది కూడా చాలా బాగుందండి అసలు.
ఓకే.
చాలా బాగుంటుంది, ఎక్సలెంట్గా ఉంటుంది శారీ. ఎల్లో కలర్ అండి, జింక బార్డర్. ఇంకో కలర్ చాలా highlight,
Pink, pink and navy blue, green, green and pink. Different colours కూడా వచ్చాయండి చక్కగా.
క్లాస్ లుక్.
నెమలి పింఛం షేడ్ వస్తుంది ఇది. And red colour, గ్రీన్.
Green colour అండి.
ఇట్లా కలెక్షన్ అయితే చాలా ఉందండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేస్తే ఇలాంటి మంచి వీడియోస్ అయితే చూడొచ్చు. అండ్ వెంటనే పెట్టిన వెంటనే చూడాలంటే బెల్ టచ్ చేసి ఆల్ అనే నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకుంటే మీరు వెంటనే చూడొచ్చు, మిస్ అవ్వకుండా ఉంటారు. ఇవన్నీ కూడా ఓన్లీ వన్ డే ఆఫర్ కాబట్టి మీరు చక్కగా వెంటనే చూడొచ్చు, పర్చేస్ చేయొచ్చు. లాంగ్ లో ఉన్నా కానీ కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంటుందండి, యూస్ చేసుకోవచ్చు. And ఓకే,
చాలా డిజైన్స్ వచ్చినాయండి. క్లాత్ కూడా చాలా మెత్తగా ఉంటున్నాయండి ఇవి. సో ప్రజెంట్ ఇవి Designs చూపిస్తానండి.
mustard yellow.
ఇంకా డిజైన్స్ అన్ని షాప్లో వస్తే చాలా ఉంటాయండి.
ఓకే.
బట్ ఇవన్నీ మనం ఒకసారి ఆన్లైన్స్ వాళ్ళు కూడా చూసుకోవచ్చు అని ఈ ఐటమ్స్ అని పెట్టాం. షాప్లో విజిట్ చేసి ఇంకా డిజైన్స్ చాలా వస్తాయండి.
ఓకే.
ఏ సైజ్ తీసుకో madam, only eight ninety nine.